ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailajasri vlogs. ఇంకా చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్కి అయితే రాక, ఇంక ఇప్పటి నుంచి కంటిన్యూ చేయాలని ట్రై చేస్తున్నా. ఇంకా రేపటి కోసం అయితే దోశకైతే నానబెట్టిన దోశ ప్రాసెస్ అయితే చూద్దాము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నానబెట్టేటప్పుడు అయితే నేను చూపించలేదు, అంటే ఇది పెద్దగా ఈరోజు ఇందులో వెరైటీ అయితే ఏమి వేయలేదు. రేషన్ బియ్యం, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు వేసేసిన. అయితే మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను. మూడు గ్లాసుల రైస్కి ఒక గ్లాసు మినప్పప్పు వేసేసిన గుండుది, హాఫ్ గ్లాసు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసిన. ఇంకా అలా మనం వేరే వెరైటీగా ఏం పప్పులు పప్పు దినుసులు అలాంటివి వేసుకున్నప్పుడు అటుకులు నానబెట్టుకోవాలి. అటుకులు నానబెట్టుకుంటే మంచి కలర్ వస్తుంది, మంచి టేస్ట్గా వస్తుంది, దోశ కూడా క్రిస్పీగా వస్తుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల, అంటే ఇవి మొత్తం కేజీన్నర దోశ పిండి అనమాట. పప్పులు రైస్ కలిసి కేజీన్నర. దానికైతే నేను ఇదిగోండి ఒక రెండు టేబుల్ స్పూన్ల అటుకులు అయితే నానబెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. మరి ఫ్రెండ్స్ చూడండి, ఇంకా పిండి అయితే మంచిగా రుబ్బేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఎక్కువ లిక్విడ్ వచ్చేటట్టు చేసుకోవద్దు, పిండి గట్టిగానే ఉంచుకోవాలి. మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం అనుకో, గట్టిగా ఉంచుకుంటే రేపు పొద్దున వరకు మంచిగా పులుస్తుంది కదా పిండి. ఇంకా మనకి ఎంత అవసరమో అంత చిన్న గిన్నెలోకి తీసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ అయినా కానీ అసలు ఖరాబ్ కాదు పిండి. మనం ముందే లూజ్ చేసేసుకున్నాం అనుకో, అది మనం ఒక్క రోజు కోసం చేస్తే మనకి ఎంత వాటర్ కావాలో కలుపుకోవచ్చు. కానీ ఇట్లా ఒక వన్ వీక్కి ఫోర్ ఫైవ్ డేస్కి అయ్యేటట్టు అయితే కొంచెం గట్టిగానే ఉంచేసుకోవాలి. ఇంకా ఇది ప్రాసెస్ అయితే పెట్టేసేసుకొని మనము కొంచెం వెదర్ చల్లగా ఉందనుకోండి, పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇది చలికాలం అయినా సరే మనకి ఎండాకాలంలానే వేడవుతుంది అసలు. ఇంకా దీని మీద ఏం బరువు పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా ఇలా పెట్టేసుకొని పెట్టేసుకుంటే పొంగిపోతుంది. కలుద్దాం మళ్ళీ మార్నింగ్. ఇంకా నైట్ అయితే ఇక దోశ పిండి అయితే రెడీ చేసుకున్నాక చూడండి, ఉదయం వరకు అయితే ఇక మంచిగా పొంగింది. ఇంకా నేనైతే ఇప్పుడు ఫస్ట్ పిండి దగ్గరికి వచ్చిన, ఎందుకంటే మళ్ళీ గిన్నెలో పడిపోతుందని కలిపేసుకున్నాం అనుకో ఇంకా పడిపోదు. అందుకే ఇంకా మెల్లగా అయితే కలిపేస్తున్నా, లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా ఎలా వెళ్ళిపోతుందో. ఇలా పొంగితే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది, మంచిగా ఉంటుంది దోశ. ఫ్రెండ్స్ ఇంకా పిండి అయితే కలిపేసుకున్నాం కదా. ఇక ఫస్ట్ అయితే టిఫిన్ చేయాలన్నా ఏం చేయాలన్నా టీ అయితే తాగాలి, అయితేనే మనకైతే మైండ్ ఫ్రెష్ ఉంటుంది. టీ తాగినాక ఇంకా టిఫిన్కి అయితే వెళ్దాం. ఇంకా ఈరోజు అయితే సింపుల్ పల్లి చట్నీ. పిల్లలకైతే కారం దోశ వేసినా, ఎగ్ దోశ వేసినా, ఏ దోశ వేసినా, బేసన్ చేసినా, ఆలు కుర్మా చేసినా మా ఇంట్లో మాత్రం పల్లి చట్నీ ఉండాల్సిందే. పల్లి చట్నీ లేకపోతే అసలు తినరు.
పల్లీలు, పచ్చిమిర్చి, పుట్నాలు అయితే ఆయిల్లో వేయించుకొని, అంటే పుట్నాలు వేయించుకోలేదు, అట్లనే వేసేసిన. దోశలో కదా కొంచెం చట్నీ గట్టిగా ఉండాలి. ఇంకింతే పోపు పెట్టేసుకున్నాం. పోపులో అయితే పోపు దినుసులతో పాటు శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. కానీ ఇంకా మా పిల్లలు వద్దు వద్దు అనేసి అంటారు. మా నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది మా పిల్లలు ఎంత. ఇంకా పసుపు, ఇంకా చట్నీ రెడీ. ఇంకా పిండి ఎక్కువ పులవనీయొద్దు, మనం ఉదయం ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎంబడే మనం ఉదయం పొంగగానే ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకో, వారం రోజులైనా కానీ మనకు పులిసిపోయినట్టు స్మెల్ కూడా రాదు. ఒకే దాంట్లోకి వెళ్ళి మనం తీసి వేసుకోవద్దు, అట్లా వేస్తే కూడా పిండి ఖరాబ్ అవుతుంది. ఇట్లా మనకి ఎంత కావాలో అంత తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. రేపు కూడా మనకి ఇంత పిండి అయిపోదు కదా, రేపు కూడా మళ్ళీ ఇలా కొంచెం తీసేసుకొని మిగతాది మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. అంతా ఒకే దాంట్లో ఏం కాదని దీంట్లో నుంచే వేసి మళ్ళీ ఇదే పిండిని తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టినాం అనుకో, అట్లయితే పిండి ఖరాబ్ అవుతుంది, ఊరికే కలపడం కూడా అయిపోతుంది. ఎప్పుడైనా సరే అట్లా చేసుకోవద్దు, కొంచెం తీసుకొని వేసుకోవాలి.
ఈ మ్యూజిక్ వేయలేదు.
ఇంకా మరీ ఎక్కువ సన్నం అయితే ఏమేయను, నేనైతే మీడియంలో వేస్తా. ఎందుకు అనేసి అంటే కొంచెం తిన్నట్టు కూడా ఉండదు మరీ సన్నగా అయితే. ఇంకా ఇదైతే నేను రెడ్ చట్నీ అయితే చేసుకున్నాను. అయితే నిన్న అయితే రవ్వ దోశలు వేసిన, ఇంకా వీడియోస్ తీయక మీకైతే చూపించట్లేదు కదా. అదే చట్నీ నిన్నటిది ఉంటే అయితే చట్నీ వేసేస్తున్నా. ఈసారి మళ్ళీ రేపైనా ఇంకా పిండి ఉంది కదా, అప్పుడైతే ఈ రెడ్ చట్నీ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడైతే ఆల్రెడీ ఉంది కదా అని చేయలేదు. ఈజీ రెడ్ చట్నీ కూడా. కొంచెం ఇలా తింటే ఇదిగోండి పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా ఈరోజు క్యారెట్ కూడా ఉంటే క్యారెట్ కూడా వేసేదాన్ని, క్యారెట్ అయితే లేదు. క్యారెట్ లేకున్నా ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా వేసేస్తా. వేసేసి కొంచెం ఒత్తినట్టు అంటే మంచిగా ఈ చట్నీకి ఈ పిండికి అణిగిపోతుంది. రెండు స్పూన్స్ పెట్టేసుకుంటా, ఎందుకంటే ఇంకా ఇంకొక స్పూన్ చట్నీలో అద్దుకుంటా దీని ఆయిల్లో పెడతాను కాబట్టి. ఇది చూడండి, ఇట్లయితే మంచిగా మనకి ఈ పిండికి స్ప్రెడ్ అయిపోతుంది. ఫ్రెండ్స్ చూసిరా, ఎంత మంచిగా దానికి స్ప్రెడ్ అయిపోయిందో. ఇలాంటివి రెండు దోశలు తిన్నామనుకో మన కడుపు నిండిపోతాయి. ఇది ఇప్పుడైతే ఆయిల్ రేట్ అన్నీ పెరిగినందుకు బయట అయితే మనకి ఆనియన్ దోశ ఫార్టీ రూపీస్ అయ్యింది. మనం ఇంట్లో చేసుకుంటే మనకు అలాంటి ఫార్టీ ఎన్నో మిగులుతాయి. కొంచెం వెరైటీగా ఇంట్లోనే చేసుకుంటే సరిపోతుంది. నేనైతే బయట ఫుడ్ అయితే అస్సలు ఎక్కువ తినను. ఇంక ఇక్కడ వచ్చేసేమో ప్లెయిన్ దోశ వేస్తున్నా. మీకైతే ప్లెయిన్ దోశ కూడా కలర్ చూపిస్తాను చూడండి. అయితే ఇందులో నేను ఎక్కువ ఏం పప్పులు వేయలేదు కదా, అయితే నేను ఏం పప్పులు వేయలేదు చూసారు కదా. అంటే పప్పులు అంటే ఎక్కువ ఐటమ్స్ ఏం వేయలేదు, కానీ శనగపప్పు, మినపప్పు, మెంతులు వేసుకున్నా కదా. ఇంత కలర్ ఎందుకు అంటే మనం అటుకులు వేసుకోవడం వల్ల ఇంత కలర్ అయితే వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇక ప్లెయిన్ దోశ కూడా చూడండి, మనకు వైట్ రాదు, మంచిగా బ్రౌన్ కలర్లో వస్తుంది అటుకులు. అందుకే ఏవి వేసినా వేయకుండా అటుకులు అయితే వేసుకోవాలి. ఇంకొక టిష్యూ అన్న ఒక క్లాత్ అన్న పెట్టేసుకొని కొంచెం మనం పెనాన్ని చేసుకుంటే నెక్స్ట్ వేసే దోశ మంచిగా వస్తుంది. ఇంకా ఇదిగైతే మా బన్నిగాడికి బన్నిగాడికి అయితే కొత్తిమీర పుదీనా వద్దంట, అందుకే ఉల్లిపాయ చట్నీ ఒకేసారి కలిపి వేసేస్తున్నా. చట్నీతో పాటు అవి కూడా మంచిగా అవుతాయి. ఈ రెడ్ చట్నీలో ఉల్లిపాయ కలిపేసినాం అనుకో మొత్తం మిక్స్ అయిపోతుంది. ఉప్మా అది ఇది ఏం పెట్టకున్నా సరే ఇలా పెట్టినా కానీ మనకు హోటల్ టేస్ట్ వస్తుంది. ఒక రెండు దోశలు తిన్నామంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇక మళ్ళీ ఇప్పుడు ఎందుకు స్టవ్ క్లీన్ చేస్తున్నా అంటే ఆల్రెడీ పొద్దున చేసుకున్నా. ఈరోజు అయితే ఈ పిండి చట్నీ ఎక్కువ పడ్డది, నాకు స్టవ్ ఇట్లుంటే అస్సలు నచ్చదు. ఇంకా మీకు ఈరోజు మధ్యాహ్నం వంట వీడియో కూడా షేర్ చేద్దాం అనుకున్నా, కానీ చేయట్లేదు. ఇంకా రేపటి నుంచి వీడియోస్ వీడియోస్లలో అయితే lunch box recipes, curries, tiffins అన్నీ అయితే షేర్ చేస్తాను. ఈరోజు అయితే ఒక దోశ వీడియో చేస్తున్నా. ఇంకా మన వీడియో అయితే మరి మన దోశ వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.